Welcome to Bhavani devotional channel. ఛానల్ని ఆదరిస్తున్న మరియు వీడియో చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మీరు రోజువారీ రాశి ఫలాలని తెలుసుకోవాలి అనుకుంటున్నారా మరియు వారా ఫలితాలు, నెలవారీ రాశి ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ప్రతిరోజు మీ యొక్క రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మరియు వీడియోని చివరి వరకు చూడండి. తులా రాశి ఫలాలు. స్థానికుల కెరీర్ అవకాశాల గురించి మాట్లాడేటప్పుడు మాసం మధ్యస్థంగా ఉంటుంది. మీరు ఉద్యోగంలో నిమగ్నమైతే నెల ప్రారంభంలో సూర్యుడు పదవ ఇంట్లో కూర్చున్నందున ఈ నెల స్థానికులకు అనుకూలంగా ఉంటుంది మరియు ఇది మీ మొత్తం వృత్తిని ప్రకాశవంతం చేస్తుంది. మీ కార్యాలయంలో సరైన శ్రద్ధను పొందండి మరియు ప్రమోషన్ల అవకాశాలు చాలా ప్రముఖంగా ఉంటాయి. పూర్తి పని యొక్క ప్రాముఖ్యత పెరుగుతుంది మరియు జీతం పెరిగే ప్రముఖ అవకాశాలు ఉన్నాయి. మీ పేరు కూడా ప్రకాశిస్తుంది మరియు స్థానికుల ఆత్మగౌరవం పెరుగుతుంది. కార్యాలయంలోని సీనియర్లు పనిలో మొత్తం అవుట్పుట్తో సంతోషంగా ఉంటారు మరియు తద్వారా కార్యాలయంలో వారి మద్దతును పొందుతారు. విద్యార్థులకు ఈ నెల వివిధ రకాల ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. మాసం ప్రారంభంలో బుధుడు మరియు శుక్రుడు వంటి శుభగ్రహాలు ఐదవ ఇంటిపై ప్రత్యక్ష దృష్టిని కలిగి ఉంటాయి. ఇది అనుకూలమైన తెలివితేటలను పెంచుతుంది. మీరు అన్ని ప్రయత్నాలను మరియు ఏకాగ్రతను అధ్యయనాలలో ఉంచాలనుకుంటున్నారు మరియు తద్వారా వివిధ విషయాల అవగాహనను శాంతింపజేయాలి. కానీ తిరోగమన శని ఐదవ ఇంట్లో తన స్థానాన్ని కలిగి ఉంటుంది మరియు తద్వారా కష్టపడి పనిచేయాలని పట్టుబట్టారు. మీ కుటుంబ జీవితానికి నెల చాలా అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంటి అధిపతి అయిన కుజుడు ఎనిమిదవ ఇంట్లో కూర్చుని తన సొంత ఇంటిని చూస్తాడు. దేవగురు బృహస్పతి అంగారకుడితో పాటు కూర్చుని అక్కడ నుండి రెండవ ఇంటిని చూస్తాడు మరియు స్థానికుల నాల్గవ ఇంటిని కూడా చూస్తాడు. కుటుంబ జీవితంలో సమస్యలు తగ్గుతాయి మరియు ఇది పరస్పర సమన్వయాన్ని మెరుగుపరుస్తుంది. నాల్గవ ఇంటికి అధిపతి అయిన శని ఐదవ ఇంట్లో తిరోగమన స్థానానికి చేరుకుంటాడు. ఇది కుటుంబం యొక్క మొత్తం సంక్షేమాన్ని నిర్ధారిస్తుంది. ప్రేమ సంబంధాల గురించి మాట్లాడుతూ నెల ప్రారంభంలో నెల బాగుంటుంది. బుధుడు మరియు శుక్రుడు వంటి సున్నితమైన గ్రహాలు ఐదవ ఇంటిని చూస్తాయి మరియు తద్వారా ప్రేమ సంబంధాలు మంచి వేగంతో పురోగమిస్తాయి. మీ సంబంధంలో ప్రేమ మరియు రొమాంటిసిజం పెరుగుతాయి మరియు ఒకదానికొకటి దగ్గరగా ఉంటాయి. సంబంధాలలో ప్రేమ పెరుగుదలతో మీ ముఖం యొక్క మొత్తం గ్లో పెరుగుతుంది. మేము తుల రాశి వారి ఆర్థిక స్థితి మాట్లాడినట్లయితే ఈ నెల మీకు మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. నెల ప్రారంభంలో బుధుడు మరియు శుక్రుడు వంటి గ్రహాలు పదకొండవ ఇంట్లో ఉండి ఆదాయ స్థాయిలను పెంచుతాయి. మీ ఆర్థిక పరిస్థితి మరియు మొత్తం ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. శని పదకొండవ ఇంటిని చూస్తాడు మరియు ఇది రోజువారీ ఆదాయం మరియు ఇతర ఆర్థిక వనరుల పెరుగుదలకు దారితీస్తుంది మరియు మొత్తం ఆదాయ స్థాయిలను మెరుగుపరుస్తుంది.
మేము ఆరోగ్య దృక్కోణం గురించి మాట్లాడినట్లయితే నెలలో వివేకం మరియు జాగ్రత్తతో నింపాలి. ప్రారంభంలో కుజుడు మరియు బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో ఉంటారు, రాహువు ఆరవ ఇంటిలో ఉంటారు మరియు తిరోగమన శని ఐదవ ఇంట్లో ఉంటారు. ఈ విధంగా ఐదవ, ఆరవ, ఏడవ మరియు ఎనిమిదవ గృహాలు ప్రభావితమవుతాయి. ఇవి స్థానికులకు వ్యాధులను అందించగలవు. మీరు మీ పట్ల శ్రద్ధ చూపకపోతే మరియు అజాగ్రత్త పెరిగితే సమయం స్థానికులను అనారోగ్యానికి గురిచేస్తుంది. ఆరోగ్యం అనేది వ్యక్తులకు అతిపెద్ద సంపద మరియు తద్వారా ఈ సంపదను కాపాడుతుంది. మిమ్మల్ని మీరు ఫిట్గా ఉంచుకోవడానికి సరైన ప్రయత్నం చేయండి. ఏ విధమైన మానసిక ఒత్తిడిని కలిగించకుండా జాగ్రత్తగా ఆలోచించిన తర్వాత కొత్త దినచర్యను అనుసరించండి.